ముఖముల దైవము ఐదు ముఖాలతో అనుగ్రహిస్తాడు సుందరకాండలో. అది చూడాలి. పంచముఖాంజనేయుని సుందరకాండలో ఎలా చూడాలి? ఇప్పుడు ఆ కోణంలో మనం పరిశీలిద్దాం. మొట్టమొదటి ముఖం ఏమనుకున్నాం? పూర్వముఖం వానర ముఖం. అది సహజ సిద్ధంగా వచ్చింది పుట్టుకతోనే. అందుకే పుట్టెను వానరుడవచ్చు, పుట్టుకతోనే వానరవదనం ఉంది. ఇక రెండవ వదనం ఏంటి? నృసింహవదనం. నృసింహవదనంతో చేసిన పని ఏంటి? నృసింహుడు అంటే దైత్య సంహారకుడు, అసుర సంహారం చేసినటువంటి విష్ణు తేజస్సే నృసింహవదనం. సరిగ్గా అక్షకుమారుడు మొదలైన రాక్షసులను సంహరించేటప్పుడు ఆయన తనలో ఉన్న నృసింహ స్వరూపాన్ని బయటపెట్టాడు. ఇక మూడవ వదనం ఏమిటి? గరుత్మంతుడి వదనం. గరుత్మంతుడి వదనం పశ్చిమ వదనం. అది ఎక్కడ చూపించాడంటే వాల్మీకి చెప్తున్నాడు, వైనతేయ సమోజవే, మహావేగంలో వచ్చినప్పుడు గరుత్మంతుడితో సమానంగా వచ్చాడు కనుక ఆ గరుత్మంతుడి యొక్క దేవతా తత్వం చెప్పాడు. అందుకే దేవత అంటే రూపం కాదు, తత్వం. ఒక్కొక్క దేవత ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క తత్వానికి ప్రతీక. అది నృసింహ తత్వాన్ని అసుర సంహారంలో చూపించాడు. వానర తత్వం తన యొక్క సహజమైన పుట్టుకలో చూపించాడు. ఇక విషహరుడైనటువంటి గరుత్మంతుని యొక్క తత్వాన్ని వేగంలో చూపించాడు. వేగంతో పాటు అక్కడ ఆయన విషహరుడు ఎవరు? గరుత్మంతుడు. ఈయన కూడా విషబాధితులై మూర్ఛ పొందినటువంటి వానర వీరులందరినీ సంజీవ పర్వతం తీసుకొచ్చి తిరిగి బ్రతికించాడు. ఎందుకంటే గరుత్మంతుడు అమృతం మోసుకొచ్చాడు, హనుమంతుడు సంజీవ పర్వతం మోసుకొచ్చాడు. మరి చెప్పండి ఇక్కడ అందు గరుత్మంతుడి లక్షణం అక్కడ కనిపిస్తున్నది. అందుకే వేగగతిలో నా వైనతేయుండి. ఇక వరాహవదనం చూద్దాం. వరాహవదనం కంటే ముందు పైకి ఒకసారి వెళదాం. ఏది? హయవదనం. హయవదనం ఎక్కడ చూపించారయ్యా అంటే సాక్షాత్ హయగ్రీవుడు అంటే సర్వ వేద విద్యలకి నిధి, జ్ఞానస్వరూపుడు. హనుమంతుడు సర్వ వేద విద్యలకి నిధి అని చెప్పుకున్నాం. శబ్దమే ఆయన శబ్ద బ్రహ్మస్వరూపుడు, వేదములన్నీ ఆయన రూపం. అందుకే హనుమంతుడు మాట్లాడుతూ ఉంటే ఈయన ఋగ్వేద, యజుర్వేద, సామవేదాది సర్వశాస్త్రముల్లో పండితులను రాముడే మెచ్చుకున్నాడు. అది సర్వవేద విద్యానిధిగా ఉన్నప్పుడు హనుమంతుల్లో మనకి హయగ్రీవ లక్షణం కనబడింది.
ఇప్పుడు ఇంకా వరాహ లక్షణానికి వెళ్దాం.
వరాహానికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఉద్ధరించడం. దేన్ని ఉద్ధరించారంటే వరాహస్వామి ఆనాడు జలగర్భంలో మునిగిపోయినటువంటి భూమిని ఉద్ధరించారంటే సముద్రంలో మునిగిన భూమిని ఉద్ధరించాడు వరాహస్వామి. శోక సముద్రంలో మునిగిన భూమి పుత్రికను ఉద్ధరించాడు ఆంజనేయ స్వామి వారు. అలాగా మునిగిన వారిని ఉద్ధరించడం అనే లక్షణం వరాహస్వామి లక్షణం, అది చూపించారు ఇక్కడ. ఇలాగా ఐదు దేవతల యొక్క లక్షణము తన లీలలో చూపించాడా లేదా?
ఇప్పుడు రామాయణంలో పంచముఖాంజనేయుడు ఉన్నాడు అని అంగీకరించవలసిందే. అందుకే దేవతాతత్వాన్ని ఎలా చూడాలో ముందు నేర్చుకోవాలి.
ఒకవేళ చేత కాకపోతే ఆ దేవతకి దండం పెట్టి రామాయణం చదవాలి. అందుకే పారాయణ చేసేటప్పుడు దేవతా ప్రార్థన ఎందుకు చేస్తారంటే, నా మామూలు దృష్టికి గోచరించని నీ స్వరూపం నీ కృపతో చూపించవయ్యా అని చదవాలి.
అప్పుడు సుందరకాండలో మనకి హనుమన్మూర్తులు ఇన్ని రకాలుగా గోచరిస్తాయి. కనుక ఈ పంచముఖములతో ప్రకాశించే హనుమన్మూర్తి స్వరూపాన్ని సీతాదేవి దర్శించింది అని సంహితా గ్రంథం చెప్పింది.